హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది వచ్చేసి కనుమ అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగే లేచి ఎక్కడ వాళ్ళు అక్కడ ప్లాన్ చేసేసుకున్నాం నైట్ పడుకునే ముందు. ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తాము ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నామన్నమాట. మళ్ళీ హాలిడేస్ రావాలి లేదా వీకెండ్ ప్లాన్స్ చేసుకొని మళ్ళీ బయటికి బయలుదేరితే తప్ప మాకు ఇంకా వీలు కుదరదనమాట. మండే నుంచి మళ్ళీ ఫుల్ బిజీ అయిపోతాము ఎక్కడి వాళ్ళు అక్కడ. మళ్ళీ ఇంకా వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే ఇంకా మళ్ళీ లీవ్స్ దొరకవు, ఇంకెందుకు. అందుకే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ సంక్రాంతి హాలిడేస్కి వచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లాస్ట్ ఎంజాయ్ చేయాలి అని మహానంది ప్లాన్ అయితే వేసామన్నమాట. ట్రిప్కి మహానంది వెళ్ళాలని రాత్రి నుంచి అనుకొని మాట్లాడుకుంటున్నాము. ఇంకా చాలా దూరము ప్లాన్ చేసాం కానీ టైం అయితే సెట్ అవ్వడం లేదు ఎవరికి కూడా. అందుకే ఇంకా మహానంది అయితే కొంచెం దగ్గరలో ఉందన్నమాట. ఇంకా లాస్ట్ మహానంది చూసేసుకొని ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఎవరి ఊళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాను మేము మాట్లాడుకున్నాం అనమాట. ఓకే, ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ చేశానన్నమాట. మార్నింగ్ లేసేసి అందరూ ఫ్రెష్ అయిపోయారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరామన్నమాట. నా ఐస్ చాలా బాగుంటాయి తెలుసా, ఆ కాజల్ పెట్టుకుంటే నిజంగా చాలా బాగుంటాయి. ఎవరికైనా ఫేస్లో అట్రాక్షన్గా ఉండేది ఐసే. నాకు నా ఐస్ అంటే చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ, అంటే నేను ఇంకా రోడ్ మీదకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. బయట అయితే కారు అనేది పెట్టేశారు, అన్ని లగేజ్ అని అంతా తీసుకెళ్ళి ఇక్కడ ఈ కార్ అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం ఫ్రీగా వెళ్ళొచ్చు కంఫర్ట్గా. ఎందుకంటే మ్యాక్సిమం ఇంకా 10 మెంబర్స్ కాబట్టి చాలా బాగుంటుంది సీటింగ్ కూడా. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా వ్లాగ్ అనేది చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. వీడియోస్లోనే చిన్న కామెంట్ చేసేసేయండి. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శ్రీనివాస థియేటర్ ఉందన్నమాట. శంకర్ వరప్రసాద్ అనే మూవీ అనేది వేశారు. నిజంగా చాలా అంటే చాలా ఫుల్ రష్గా ఉంది హాల్లో అయితే. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరామన్నమాట. బయలుదేరిన తర్వాత మధ్యలో ఎక్కడైతే ఆగలేదండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే ఇంకా 10:30 అయిపోయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎంత అవుతుందో ఏమో తెలియదు. మా అమ్మ అయితే ఎలా పడితే అలా వేసేసుకున్నాను, టైం అయిపోయిందని హడావుడిగా అని. ఇంకా దాని మీద చున్నీ కూడా తెచ్చుకోలేదు, ఇంకా స్కార్ఫ్ ఉండే అది వేసేసుకుంది. ఇంకా వెనకాల వచ్చేసి మా ఇద్దరు తమ్ముళ్ళు కూర్చున్నారు, అలాగే మా అక్క కొడుకు అయితే కూర్చున్నాడు అనమాట. మంచి టైం పాస్ అయితే అయిందనమాట. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళు మాత్రం ఎప్పటికీ రెస్ట్ అనేది ఉండదండి. హైదరాబాద్ నుంచి వచ్చారు కదా మా అన్నయ్య, ఎప్పుడు ఇంకా వచ్చిన దగ్గర నుంచి పాపం వర్క్ అనేది ఇంకా సిస్టమ్ దగ్గరే కూర్చొని పాపం ఇంకా ల్యాప్టాప్ వేసుకొని ఆయన వర్క్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. అటు పక్క ఎంజాయ్ చేస్తూ పక్క వర్క్ అనేది ఆగకుండా కంటిన్యూ చేసుకుంటూనే ఉన్నారనమాట. ఇంకా మా వారైతే రాలేదు. మొన్న అయితే మహానంది చూశాను, నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళి రండి అని చెప్పేసరికి ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా మధ్యలో మహానందికి వెళ్ళేటప్పుడు కొన్ని నంద్యాలలో మా పిన్ని వాళ్ళు ఉన్నారనమాట. మా పిన్ని వాళ్ళు అలాగే వాళ్ళిద్దరు పిల్లల్ని ఎక్కించుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరాలి. నంద్యాల నుంచి మహానంది ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరేసరికి. ఎందుకంటే మధ్యలో ఆగకపోతే ఎప్పుడు వెళ్ళిపోయే వాళ్ళము మ్యాక్సిమము. అక్కడ ఆగి ఇంక వాళ్ళ దగ్గర ఒక half an hour time spend చేసాము. అక్కడ భోజనం చేసుకొని ఆఫ్టర్నూన్ మేము భోజనం చేసింది 3:30 అయిపోయిందనమాట. నంద్యాలలో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకెళ్ళి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా కొంచెం క్లైమేట్ అయితే చల్లగానే ఉంది, పర్లేదు బాగానే ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మధ్యలో అయితే కొంచెం చాలా బాగుంది క్లైమేట్, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకా ఈ హాలిడేస్ తప్ప ఇంకా మిగతా రోజులలో ఎక్కడికి వెళ్ళడం కుదరదు. అది 1 డే 2 డేస్లో అంటే అస్సలు ఇంపాసిబుల్. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు హాలిడేస్కి వచ్చినా ఏదో ఒక ట్రిప్ ప్లాన్ చేసుకొని మరీ ఎంజాయ్ చేసి వెళ్తాము. ఎందుకంటే ఆ మెమోరీస్ ఎప్పటికీ మాతో పాటు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇంకా ఇంట్లో 24 గంటలు ఉంటుంటాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే కదా అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసేది. అక్క వాళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీ మూవీకి వెళ్తాము. అలాగే ఇంకా యాస్టీస్గా ఇంకా బయటకైతే ట్రిప్ ఇంకా అది కన్ఫామ్. మేము వచ్చేటప్పుడే మేము ప్లాన్ చేసేసుకుంటాం కాబట్టి దాంట్లో అయితే ఎటువంటి రిమార్క్ అయితే రాదు. ఇంకా అలాగే మధ్యలో అయితే ఇంకా అరటి చెట్లు చూస్తున్నారా, కొన్ని అయితే ఇక్కడ అరటి చెట్లు కొట్టేశారు. కొన్ని అరటి చెట్లు అయితే అప్పటికప్పుడు అంటే వెనకాల అరటి చెట్లు పెంచే వాళ్ళు ఉంటారు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి రోడ్డు మీద అమ్ముతున్నారనమాట. వీళ్ళ దగ్గర గెల వచ్చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉందండి. 200, 250 అలా అమ్ముతున్నారనమాట. కానీ అరటి చెట్టు మీద పండిన అరటి పండు అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవి విడివిడిగా తీసి పచ్చికాయల మీద మందులేసి పండించే అవంతా బాగుండవు టేస్ట్. ఇక్కడ ఇలాంటి చోట్లు తీసుకుంటేనే బాగుంటాయి. ఇంకొకటి చెప్పాలంటే ఇక్కడ మాకు కొన్ని నచ్చలేదు, అందుకే ఆయన వెనకాల అరటి చెట్లు ఉన్నాయి కదా, తోట యజమాని అనమాట. ఆయన ఒకసారి రండమ్మా మీకు కావాల్సిన పచ్చికాయలు అయితే తీసిస్తాను అని చెప్పారు. ఇంకా అక్కడ లోపలికైతే తీసుకెళ్తున్నాడు. ఎన్ని కావాలి ఏంటి అని అంటే 3 అని చెప్పామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మరీ పచ్చిగా ఉన్నాయి అవి.
అంటే అవి ఇంకా మగ్గను కూడా మగ్గలేదన్నమాట. ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి షాంపిల్గా. అవి కూడా చూసిన తర్వాత మీరు ఇలాంటి చోట్లు తీసుకుంటే చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకంటే బయట డజను 100, 150 అలా లేదా 90 అలా అమ్ముతున్నారనమాట. కానీ ఇక్కడ చాలా చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయన్నమాట. అందుకని ఎప్పటికైనా ఇలాంటి హైవే రోడ్ల మీద తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఓన్గా వీళ్ళు పంట పండించి వీళ్ళు ఓన్గా అంటే హోల్సేల్గా అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఓన్గా ఇంత రేట్ అని కాస్ట్ అని పెట్టుకొని అమ్ముకుంటుంటారు. అదే వేరే చోట నుంచి ఎక్స్పోర్ట్ చేసి తీసుకునేదైతే కొంచెం ఎక్కువ ప్రైస్ అన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం అయిపోయాయి, కొట్టేశారు. కొన్ని కొన్ని అయితే గెలలు అట్లే ఉంచేశారనమాట, కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట అట్లే. ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయి రీల్స్ తీసుకోవడానికి. కానీ నాకు అంత టైం లేకపోయే, ఒక్కటైనా తీద్దాం అనుకున్నాను కానీ నాకు అసలు కుదరలేదు. మ్యాక్సిమము ఒక్కటేమో తీసాను, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా నాకైతే అరటి చెట్లు, అరటి తోటలు అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది క్లైమేట్, అలాగే చల్లగా ఉంటాయి అరటి చెట్ల దగ్గర. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము మహానందికి. ఇక్కడ నుంచి మేము మహానందిలో చూసిన ట్రిప్స్, మేము ఎక్కడెక్కడ తిరిగాము ఏంటి అనేది ఈ వీడియోలో చూసేసేయండి.
మొన్న ఒకసారి అంతకుముందు వచ్చి బండి ఆడ పెట్టుకున్నా, చూసిందా లేదా, ఆ కుక్కను పెట్టుకున్నా లోపల కార్లో కూర్చోబెట్టుకుని. పత్తి కాడం తీసుకుంది.
బాగుంటది కానీ ఎంజాయ్ చేయొచ్చు.
చున్నీ ఎలా మా కింద పైకి ఎత్తు.
అంటే ఇక్కడికి.
వస్తా ఉంటాం కదా. అందుకని లోపల బ్యాగులు ఉంటే కనపడాలి, తీసుకుందాం మళ్ళీ.
చేతులు పట్టుకోండి అమ్మా, ఇంతకు.
ఏంటది?
షుగర్ కాదు.
బ్లడ్.
బొమ్మలు
ఫోన్ చేసేది రాలా, ఫోన్ చేయి.
కలిసి చిన్న కరబల మేము కలెక్షన్ ఫోన్ చేస్తుంది. ఇటు పక్కన తీసుకురమ్మని చెప్పు బండి.